ప్రతీ పూజకు ఆవు పాలు ఎందుకు? మీ ఊరిలో గోశాల ఉన్నదా? అయితే శని బాధలు కొంత తగ్గును. గోవు యొక్క గొంతుక నందు, పొదుగులో, మూత్రములో గంగాదేవి ఉంది. అంతేకాదు, గోవు యొక్క అన్ని అంగములలో కలిపి సర్వదేవతలు ఉన్నారు అని శాస్త్రములు చెప్పుతున్నాయి. గోవు యొక్క మలమూత్రాలులో పెన్సిలిన్ ఉంది అని నిరూపితం అయినది. అటు శాస్త్రపరంగా ఇటు సైన్స్ ప్రకారం చూసినా గోమాత గొప్పదనం అంతా ఇంతా కాదు. శ్లో గ్రీవా మస్తక సంధేతు తాసాం గంగా ప్రతిష్ఠిత సర్వదేవ మయోగాన సర్వతీర్థమయాస్తదా. ప్రతీ పూజకు ఆవు పాలు ఎందుకు అంటే వైదిక ధర్మం కావాలని చెప్పుతుంది. పురోహితులు ప్రతి పూజకు ఆవుపాలు, పెరుగు, నెయ్యి ఖచ్చితంగా కావలి. శాస్త్రం ఆవుపాలు తప్ప వేరేవి సమ్మతించవు. పాల పాకెట్స్ తప్పక వాడడం పట్టణ ప్రజలకు అలవాటుగా మారిన నేటి రోజులు చూసి విచారణ చెందడం కన్నా సాధ్యమైన మేర ఆవుపాలు కోసం వెదకటం మంచిది. గోశాలలకు విరాళం ఉన్నంతలో కొంత మన బాధ్యతగా అందించడం మన కర్తవ్యం. స్థలం కేటాయించే.